యువజన శ్రామిక రైతు సంక్షేమ పాలకుడా, సాహో కనివిని ఎరుగని పాలన చూపుతున్న నాయకుడా, నీ సంకల్పానికి జయ హో అని సకల జనుల హృదయం, ఈ నవరత్నాలతో బాగుపడేసి మాంత్ర కరువు ప్రాంతం, ధర్మ రక్షణకి దుష్ట శిక్షణకి జన్మించినావ జగన్మోహనుడ. సాహో సాహో సాహో, మా ధైర్యం స్థైర్యం నీవే జయ హో. సాహో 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 సాహో, జన ధైర్యం స్థైర్యం నీవే జయ హో.
రైతులకు బిజినవేముల గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రతాప్ రెడ్డి గారు, మా ఎంపీపీ రమాదేవి గారు, పెద్దాయన నార్పిరెడ్డి గారు, కొండారెడ్డి గారు, మురళి గారు, అదేవిధంగా రాంగోపాల్ గారు, రాముడు గారు, వెంకట సుబ్బయ్య గారు, ఈ గ్రామ నాయకులు సుబ్బమదిరెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క మద్దూరు బ్రదర్స్కు, సుగ్గరి బ్రదర్స్కు, ఇంకా ఈ గ్రామ పెద్దలకు, మహిళా సోదరిమణులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా మన జడ్పీ చైర్మన్ గారికి మరి నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు చాలా రోజుల నుంచి ఈ గ్రామానికి మళ్ళీ ఎన్నికలు ఎప్పుడొస్తాయో ఎప్పుడు రావాలని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ పండుగ వాతావరణం ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారికి కలగజేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నెల రోజుల క్రితమే ఎన్నికలు వస్తాయని చెప్పి అనుకున్నాం, కానీ మనకు నాలుగో విడతలో ఎన్నికలు రావడం కొంత ఆలస్యమైంది. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా 16 కోట్ల 95 లక్షలు, 16 కోట్ల 95 లక్షలు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీలో మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ విధంగా ప్రజలకు ఇంత డబ్బు, ఈ విధంగా అభివృద్ధి ఆయన పెద్ద నార్పిరెడ్డి గారి మరి 84 సంవత్సరాలు ఎప్పుడు కూడా చూసి ఉండడు, ఎప్పుడు కూడా చూసి ఉండడు. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయింది, ఇంకా 10 సంవత్సరాలుగా ఆయనకి ఎక్కువనే ఉన్నాయి. మరి అటువంటి వయసు వాళ్ళు కూడా మేము ఎప్పుడు కూడా ఇటువంటి మంచి పరిపాలన చూడలేదు, ఇటువంటి అభివృద్ధి చూడలేదు. ఈ విధంగా ప్రజలకు ఇంత డబ్బు ఇచ్చిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినారు, గతంలో ప్రధానమంత్రులు ఇదే నియోజకవర్గం నుంచి, Nandyal పార్లమెంటు నుంచి కూడా గెలిచినారు. కానీ ఎవరు కూడా ఇంత డబ్బు ఏ ప్రభుత్వంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా ఇంతవరకు ఇచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వైపు పక్క రాష్ట్రాల ప్రజలు కూడా చూస్తా ఉండడానికి సంబంధించి కూడా పక్క రాష్ట్రాల నుంచి అధికారుల బృందం కూడా వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి సచివాలయ వ్యవస్థ గురించి, రైతులకు సంబంధించి ఆర్బీకే వ్యవస్థ గురించి, ఈరోజు మనకు హెల్త్ సంబంధించి ఈ యొక్క వెల్నెస్ సెంటర్ గురించి కూడా విచారించడం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఎంత ఆదర్శమైన ముఖ్యమంత్రిగా ఉన్నారో ఈ దేశంలోనే మొదటి వ్యక్తిగా ఈరోజు పేరు తెచ్చుకోవడం జరిగింది. అటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనం ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కూడా ఉన్నారు. మరి మీరు ఏం చేశారో ఒకసారి చెప్పండి. మీలాగా మేము ఎక్కడా కూడా దోపిడీ చేయలే, ఎక్కడ కూడా జన్మభూమి కమిటీలు పెట్టి దోపిడీ చేయలే. ఈరోజు స్వచ్ఛమైన పరిపాలన అందిస్తూ ఉన్నాం. మీ పార్టీ వాళ్లకు, కులాలకు, మతాలకు అతీతంగా అన్ని పార్టీల వారికి అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క డీబీటీ ద్వారా ఈరోజు ఇంత సంక్షేమ కార్యక్రమాలు మరి మా యొక్క కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఫలాని పార్టీ వాళ్ళు ఉన్నారు, ఫలాని తెలుగుదేశం వాళ్లకు, ఫలాని కమ్యూనిస్ట్ వాళ్లకు, ఫలాని కాంగ్రెస్ వాళ్లకు ఈ పథకాలు ఇవ్వద్దని కానీ ఎప్పుడు కూడా చెప్పిన పరిస్థితి లేదు. ఈరోజు అందరూ మన వాళ్ళే, ఓటు వేసినా ఓటు వేయకపోయినా కూడా అందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆయన నిర్ణయం పట్టణాల్లో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి అడుగు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో ఈరోజు ఇసుక ఏదైనా కూడా వాగుల్లో వంకుల్లో పని చేయకపోయినా పని చేసినట్టుగా బిల్లులు చేసుకొని మరి కడుపులు నింపుకోవడం జరిగింది. ఈరోజు ఎక్కడ చేసినా కూడా ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు ఈరోజు ఈ గ్రామంలోనే దాదాపు 2,60,00,000 2,60,00,000 ఖర్చు పెడితే ప్రతి దానికి కూడా ఈరోజు మనం వేసిన రోడ్లు కనపడతా ఉన్నాయి, మనం వేసిన డ్రైనేజ్ వ్యవస్థ కనపడతా ఉంది, మనం కట్టి ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి ఈరోజు గిట్టుబాటు ధర, మనం పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తూ ఉంది. గతంలో ఈ సంవత్సరం దేశమంతా కూడా కరువు వచ్చినా కూడా నీళ్లు నింపుకొని మరి అదేవిధంగా ఈరోజు మన మిర్చి పంటకు కానీ మిగతా పంటలకు కానీ అన్ని పంటలకు కూడా నీళ్లు ఇప్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దేశమంతా కరువు వచ్చినా కూడా మనకు గోరుకల్లు రిజర్వాయర్ నింపుకోవడం వల్లనే ఈ రోజు వరకు మార్చి మొదటి వారం వరకు కూడా నీళ్ళు ఇప్పించిన ఘనత మనదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఇప్పుడే పెద్ద ఆయన నార్పరెడ్డి గారు చెప్పినారు, 3,000 రూపాయలు మన ఇండ్ల వద్దకు వచ్చి పింఛన్ ఇస్తా ఉంటే ఇదే తెలుగుదేశం నాయకులు ఓర్వలేకపోతా ఉన్నారు. ఆ యొక్క పెన్షన్ ఇస్తా ఉంటే, వాలంటీర్లు పెన్షన్ ఇస్తా ఉంటే దీన్ని కూడా కోర్టు కేసే అడ్డుకునే కార్యక్రమం సాధ్యం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము గతంలో కూడా ఏదో చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం చేశారు? సంక్రాంతి కానుకలు, ఉగాది కానుకలు, అదేవిధంగా బక్రీ ఈ యొక్క రంజాన్ తోఫాలు తప్ప ఏమైనా ఒక్క రూపాయి ఏమైనా ప్రజలకు ఇచ్చినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏదైనా కేవలం వాగుల్లో వంకల్లో ఇసుక తోలుకొని మీరు దోపిడీ చేసినారు తప్ప ఏది కూడా ప్రజల గురించి కానీ, ప్రజల యొక్క సంక్షేమం గురించి కానీ, ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కానీ ఏనాడు కూడా రాలేదు. కాబట్టి ఈరోజు ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళతో చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకత్వాన్ని మనం బలపరిచి ఆయన మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి గారు గుర్తుపైన వేసి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మరొకసారి కోరుతూ, మరి మీ యొక్క ఆశీర్వాదం అండదండలు తప్పకుండా మాకు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి, మళ్ళీ ఏ విధంగా అయితే ఈరోజు సంక్షేమ పరిపాలన సాగుతూ ఉందో ఇవన్నీ కూడా కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము వస్తే అధికారం లేకొస్తే ఎర్ర బుక్కు రాసి పెడతా ఉన్నాం, ఏదైనా మరి మాకు అధికారం ఇస్తే వాళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం, వాళ్ళని చంపుతామని చెప్తా ఉన్నారు.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.